అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో ఫార్మా కంపెనీలో జరిగిన ఘోర ప్రమాదాన్ని ఏపీ ప్రజా సంఘాలు జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికీ కూడా అధికారులు కానీ, యాజమాన్యం కానీ, ప్రభుత్వాలు కానీ కార్మికుల భద్రత పట్ల, వాళ్ళ సంక్షేమం పట్ల కూడా దృష్టి పెట్టలేదేమో అనిపిస్తూ ఉంది. ఎందుకు ఫైర్ డిటెక్టర్లు కానీ, స్మోక్ డిటెక్టర్లు కానీ, స్మెల్ డిటెక్టర్లు కానీ ఎందుకు వాడడం లేదు అని ఒకే చోట అడ్మిన్ బిల్డింగ్ కానీ, ప్లాంట్ కానీ, ప్రొడక్షన్ కానీ, ఆఫీస్ కానీ అన్నీ ఒకే చోట పెట్టుకుంటారు ఎవరన్నా? కనీసం నిబంధనలు పాటించకుండా వీళ్ళు ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నారు, అమాయకుల ప్రాణాలు బలికొంటున్నారు కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. 17 మంది అమాయకులు చనిపోయిన సందర్భంలో, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడిన సందర్భంలో ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, యాజమాన్యాలు కానీ ఫైర్ సేఫ్టీ నిబంధనలు పూర్తిగా అమలు, కొత్త ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకుని అమలు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రాబోయే రోజుల్లో కొత్త పరిశ్రమలకు నేను హెచ్చరించేది ఏంటంటే, పూర్తి స్థాయి టెక్నాలజీ అందుబాటులో తీసుకొచ్చిన తర్వాత మాత్రమే మీరు పరిశ్రమలు ప్రారంభించాలి తప్ప, రైతులు భూములు ఇస్తూ ఉన్నారు, రైతులు మాత్రం త్యాగాలు చేస్తూ ఉన్నారు, యువకులు మాత్రం ఉపాధి అవకాశాల కోసం మీ వెంట పడుతూ ఉన్నారు. 80% త్యాగాలు ప్రజలే చేస్తున్నప్పటికి కూడా కనీసం 20% త్యాగాలు ప్రభుత్వాలు కానీ, యాజమాన్యాలు కానీ, అధికారులు కానీ చేయలేకపోవడం చాలా దురదృష్టకర పరిణామం. ఇప్పటికైనా సరే పరిశ్రమల్లో ప్రమాదాలు నివారించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. JT RAMARAO, సామాజిక కార్యకర్త.